ఇక ఆధార్ జిరాక్సులు అక్కర్లేదు. కొత్త ఆధార్ యాప్ తెచ్చిన కేంద్రం. ప్రపంచం వద్ద మనం ఎన్నో పాఠాలు నేర్చుకున్నప్పటికీ ఆధార్ వరల్డ్ వైడ్గా భారతీయులకు గుర్తింపు తెచ్చింది. దేశంలో ఏ పౌరసేవ పొందాలన్నా మనకు ఆధార్ అవసరమైపోయింది. జిరాక్స్ కాపీలు ఉంటేనే పనులవుతున్నాయి. చాలాసార్లు జిరాక్స్ కాపీ లేనిదే పనులే కావు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం వినూత్న ఆలోచన చేసింది. అడ్వాన్స్ ఏఐ టెక్నాలజీని ఉపయోగించి యాప్ క్రియేట్ చేసింది. కొత్త ఆధార్ మొబైల్ యాప్ను ఆవిష్కరించింది. వినియోగదారులు ఇకపై ఆధార్ వివరాలను డిజిటల్ రూపంలో షేర్ చేయొచ్చు. ఫిజికల్ కార్డులు, జిరాక్స్ కాపీలు ఇవ్వాల్సిన అవసరం ఎంత మాత్రం ఉండదు. ఈ యాప్ను కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ జాతీయ రాజధానిలో ప్రారంభించారు. ఈ యాప్ను ఆధార్ ధృవీకరణను మరింత సులభంగా, వేగవంతంగా, భద్రంగా చేస్తుందని, పనులు తేలికవుతాయన్నారు. కొత్త ఆధార్ యాప్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ ఐడి ధృవీకరణ జరుగుతుందని, ఫిజికల్ కార్డ్ జిరాక్స్ వెంట తీసుకువెళ్లాల్సిన పని ఉండదన్నారు. వ్యక్తిగత సమాచారం మీద పూర్తి నియంత్రణ వినియోగదారులదేనన్నారు. ఫేస్ ఐడి ధృవీకరణతో వ్యక్తి భద్రతను కల్పించడంతో పాటు ధృవీకరణను మినహాయింపు ఇస్తుందని, క్యూఆర్ కోడ్ స్కానింగ్ ఆధార్ ధృవీకరణను యూపీఐ పేమెంట్ల స్కాన్ పనిచేస్తుందని ప్రభుత్వం చెబుతుంది. ఆధార్ ధృవీకరణ యూపీఐ పేమెంట్ లాగా సులభంగా పనిచేస్తుంది. ఆధార్ వివరాలను ఇకపై డిజిటల్గా ధృవీకరిస్తారు. కొత్త విధానం ద్వారా హోటళ్లలో, షాపుల్లో, విమానాశ్రయాల్లో లేదా ఇతర ధృవీకరణ పాయింట్ల వద్ద ఆధార్ జిరాక్స్లు ఇచ్చే అవసరం లేదు. ప్రస్తుతం బీటా టెస్టింగ్ దశలో ఉన్న ఈ యాప్ గోప్యత రక్షణలు కల్పించారు. ఆధార్ వివరాలను ఎవరూ తారుమారు చేయలేరు, మార్చలేరు, దుర్వినియోగం చేయలేరు. సమాచారం పూర్తిగా వినియోగదారుడి అనుమతితో షేర్ చేయబడుతుంది. Artificial intelligence, AI, digital public infrastructure DPI వచ్చే రోజుల్లో భారతదేశ డిజిటల్ భవిష్యత్తును ముందుకు తీసుకువెళ్తుంది.